Hi hello welcome to Anusha vlogs. ఇవాళ శ్రావణ మాసంలో చివరి రోజు అంటే అమావాస్య అన్నమాట. ఇంకా శ్రావణ మాసం పూర్తవుతుంది కదా, ఇంకా లాస్ట్ రోజు అనమాట. ఇంక ఈరోజు అయితే దేవుడి కోసము నా రవ్వతోటి స్వీట్ చేసి కేసరి చేసి దేవుడికి అయితే నైవేద్యంగా పెట్టాను. ఇంకా ఇవాళ ఉరుకుంద స్వామికి అయితే ఇంకా అమావాస్య కాబట్టి చాలా ఎక్కువగా పూజలు చేస్తుంటారు. ఇంకా లాస్ట్ కాబట్టి మా సైడ్ అయితే అందరూ అంటే గుడికి అయితే ఖచ్చితంగా అయితే పోతారన్నమాట. అదేనండి, ఉరుకుందకైతే ఖచ్చితంగా అయితే పోతారు. పోయి కాయలు అయితే కొట్టుకొని వస్తారు దేవునికి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నం మా అత్తమ్మ వచ్చిందని నేనైతే మా ఇంటికి అయితే పోయినాం. ఇంకా పోయినంక కొద్దిసేపు మా అత్తమ్మతో నేను జోలు పెట్టి పడుకున్నా. ఇంకా పడుకున్న తర్వాత లేచిన, ఇంకా బయట చూస్తే సాయంత్రం అయింది. ఇంకా మా నాన్నమ్మనేమో ఇక్కడనేమో చేపలు చట్నీ పెట్టడానికి అంటే చేపలు వేయించుతుంది అనమాట. అదేనండి, చెరువు అలిగెళ్ళింది కదా, బాగా వర్షాలు పడి నీళ్ళు ఎక్కువ వచ్చినాయి కదా, చెరువు అలిగెళ్ళింది. ఇంకా చేపలు దొరికినాయి అన్నమాట పెద్దగా. అయితే ఇవి బయట తీసుకొచ్చి కొనుక్కొచ్చిర్రు అనమాట చేపలు. చాలా అంటే డిండి దగ్గర తీసుకొచ్చిండు మా అన్న, మస్తు పెద్దగా ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద చేపలంట. ఇంకా అవే చట్నీ చేద్దామనేసి తీసి పెట్టిర్రు. ఇంకా చేపలు ఎంచుకున్న తర్వాత అదే బాండీలో నూనె పోసుకొని కొంచెం అంటే ముక్కలు ఎన్ని ఉన్నాయో చూసుకొని సరిపడే నూనె పోసుకొని ఫస్ట్ అల్లం వెల్లిపాయ అంటే ఎల్లిపాయలు దంచేసి వేసుకోవాలి. అది ఎర్రగా అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, తర్వాత మిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలి. కొంచెం ఎర్రగా అవుతుంది. ఇలా వేయించుకున్న తర్వాత అందులోకి కరివేపాకు ఒక 2 లేదా 3 రెమ్మలు వేసుకోవాలి. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిగా ఉంటుంది టేస్ట్. కరివేపాకు ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. కరివేపాకు వేసేసుకోవాలి. వేసేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం అంటే కరివేపాకు కూడా రెడ్గా అయిన తర్వాత అందులోకి తగినంత పసుపు వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. అంటే మంట ఎక్కువ పెట్టుకోకూడదు, కొంచెం మంట మీదనే చేసుకోవాలి, మాడకుండా చూసుకోవాలి. ఇంకా పోసు అయ్యింది. పోపు కిందికి దింపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి జీలకర్ర మెంతుల పొడి అలాగే ధనియాల పొడి వేసేసుకోవాలి. వేసుకొని అలాగే తగినంత అంటే ఎన్ని ముక్కలు ఉన్నాయో చూసుకొని తగినంత కారము ఉప్పు రెండు వేసుకొని కలుపుకోవాలన్నమాట. కారం వేసేటప్పుడు కొంచెం అంటే ఎక్కువ వేడిగా ఉండొద్దు నూనె వేడిగా ఉన్నప్పుడు వేసినామనుకో ఆ పోపు అనేది మొత్తం కర్రీగా అంటే నల్లగా అవుతుంది. అందుకే కొంచెం నూనె చల్లగా అయిన తర్వాత కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసేసుకోవాలి. ఇంకా పొడి వేసుకొని కలుపుకున్న తర్వాత ఆ చేప ముక్కల్లో ఆ పోపు వేసేసుకొని మొత్తం కలిపేసేసుకోవాలి. ఇంకోటి అంటే ఫస్ట్ చేప ముక్కలు వేయించుతారు కదా, వేయించిన తర్వాతనే వేయించడానికి ఫస్ట్ పసుపు ఇంకా ఉప్పు వేసి వేయించాలి. తర్వాత నిమ్మకాయ పిండుకోవాలి. సూపర్ ఉంటుంది అనమాట. ఇప్పుడు పైన కూడా నిమ్మకాయ పిండుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. తీసి ఒక బాక్స్లో పెట్టేసుకోవాలి. ఒక డే అంటే ఒక రోజు తర్వాత ఊరుతుంది కదా చేప, సూపర్ టేస్ట్ ఉంటుంది.
ఇంకా ఆ రోజు సాయంకాలము ఇంకా మా ఝాన్సక్క పిల్లలు అందరూ వచ్చేసారు అనమాట. ఇంకా మా హనమ్మ స్కూల్ నుంచి రాగానే ఫుల్ అంటే ఫుల్ ఆడుకుంటుంది. ఇంకా పిల్లలు పిల్లలు ఉంటే ఎంత మంచిగా ఉంటుంది అంతేనండి. ఫుల్ అంటే ఆడుతుంది, ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఎందుకు మా ఝాన్సక్క అయినా అందరు వచ్చిర్రో నెక్స్ట్ వీడియోలో అయినాక చూపిస్తా చూడండి. ఇంకా బయటనేమో మా నాన్నమ్మలు జోలు పెడుతుర్రు, ఇంట్లోనేమో చాయ్ తాగుతున్నాము, టీ టైం అన్నమాట. ఇంకా మా పిల్లలు ఈనంక పాలు తాగిన తర్వాత ఇంకా హోంవర్క్ చేసుకుంటారు.